Hi everyone, welcome back to my channel Suvarna Sundari. అయితే ఈరోజు నేను ఈ వీడియోలో శ్రీ సాయిబాలా విద్యాలయం స్కూల్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ అనేవి ఎలా జరిగాయో చూపిస్తున్నాను అనమాట. లాస్ట్ టైం చూపించాను కదా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్. అయితే ఈ వీడియోలో వినాయకుడి సెలబ్రేషన్స్ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ ఆఫీస్ రూమ్లో ఎదురుగా ఇక్కడైతే వినాయకుడి ఫోటో పెట్టి చార్ట్ వర్క్ అయితే ఎలా నీట్గా ప్రజెంటేషన్ అయితే చేశారో. వినాయకుడి ఫోటో చుట్టూ లోటస్లు కూడా చాలా అందంగా పెట్టారు కదా. అలాగే మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఫొటోస్ కూడా ఇక్కడ చాలా చక్కగా అయితే పెట్టారు. ఫ్లవర్స్ డెకరేషన్స్, అలాగే సరస్వతి తల్లి ఫోటో చాలా చక్కగా అయితే వీళ్ళు ఇక్కడ ప్రజెంటేషన్ అయితే చేశారు. అయితే వినాయక చవితి సెలబ్రేషన్స్లో వీళ్ళు తీసుకున్న థీమ్ వచ్చేసరికి ప్రతి ఒక్క స్టూడెంట్ వాళ్ళకి కుదిరినంత అంటే సాధ్యమైనంతగా వినాయకుడి విగ్రహాలు అయితే తయారు చేసుకురావాలి. అవి వచ్చేసరికి శాండ్, అదే ఇసుకతో కానీ మట్టితో కానీ, అలాగే క్లే, గోధుమ పిండి, పసుపు, ఆకులు ఇలా రకరకాలతో తయారు చేసుకురమ్మని వాళ్ళు ఇచ్చారనమాట. ఇక్కడైతే పిల్లలందరూ రకరకాలుగా చేసుకుని వచ్చారు టీచర్స్ మాట విని. ముందు రోజు వాళ్ళు చక్కగా విగ్రహం తయారు చేయడానికి కావాల్సిన వస్తువులన్నీ వాళ్ళ పేరెంట్స్తో తెప్పించుకుని వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్తో చాలా చక్కగా అయితే వీటిని తయారు చేసుకొచ్చారు. చూడండి, మట్టి గణపతి, పసుపు గణపతి, గోధుమ పిండితో చేసిన గణపతి, క్లే గణపతి, అలాగే వెజిటేబుల్స్తో కూడా ఇక్కడ కొంతమంది పిల్లలు తయారు చేసి తీసుకొచ్చారు. నిజంగా వీళ్ళ క్రియేటివిటీకి, వీళ్ళ పేరెంట్స్ క్రియేటివిటీకి చాలా అంటే చాలా గ్రేటు. అంత చక్కగా చేశారనమాట. చాలా చక్కగా చేసి తీసుకుని వచ్చారు వీళ్ళు. అలాగే వీళ్ళు పిల్లలు చేశారు కదా, వాటిని స్కూల్ బయట టేబుల్ మీద పెట్టి చాలా చక్కగా ప్రజెంటేషన్ అయితే ఇప్పించారు ప్రిన్సిపల్ సార్. ఎందుకంటే వీటిని చూడడానికి చాలామంది వస్తారని చెప్పేసి వాళ్ళని చూసి పిల్లల్ని చక్కగా మెచ్చుకుంటారని చెప్పి ఇలా అయితే ప్లాన్ చేశారు. ఇలా పిల్లలతో ఇలా పెట్టించి చేయడం వల్ల మిగతా పిల్లలు కూడా చూసి నెక్స్ట్ ఇయర్ వాళ్ళ క్రియేటివిటీ అనేది చూపిస్తారు. అందుకే అందరితో ఇలా బయట అయితే ఎగ్జిబిషన్ లాగా పెట్టించారనమాట. వీటిలో మీకు ఏ గణపతి అయితే నచ్చారో నాకు కామెంట్ చేయండి. రకరకాల గణపతులను అయితే ఇక్కడ చేసి తీసుకొచ్చారనమాట. కొంతమంది అయితే పసుపు గణపతి, గోధుమ పిండి గణపతి, అలాగే క్లేతో చేసిన గణపతి, మట్టి గణపతి, ఆకులతో చేసిన గణపతి, అలాగే క్లేలో వివిధ రంగులను యూజ్ చేసి చేసే గణపతి, అలాగే మట్టి గణపతితోనే బట్ పెయింటింగ్ వేసి చక్కగా అయితే తీసుకుని వచ్చారు. నిజంగా ఒక్కొక్క పిల్లల్లో ఒక్కొక్క క్రియేటివిటీ చాలా అయితే చాలా బాగుంది. అలాగే వినాయకుడికి ఇష్టమైన కుడుములను కూడా వీళ్ళు చక్కగా పిండితో తయారు చేసి ఇక్కడైతే ప్రజెంటేషన్ అయితే చేశారనమాట. వినాయకుడికి ఇష్టమైన గరిక ఇవన్నీ చాలా సింబాలిక్గా చూపించారు పిల్లలు.
పిల్లల్ని చదువుతో పాటు ఇలాంటి యాక్టివిటీస్ని కూడా మనం అప్పుడప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, మట్టి గణపతి, బట్ అక్కడ పూసలు అవన్నీ వేసి గరికె కూడా పెట్టి చాలా అందంగా అయితే డెకరేషన్ అయితే చేశారు. మీ పిల్లలు వెళ్ళే స్కూల్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ అనేవి ఎలా జరిగాయో నాకు కామెంట్ చేయండి. చూడండి, పసుపు గణపతి, మట్టి గణపతి, అగైన్ మట్టి గణపతి, అలాగే క్లేతో వాడిన గణపతి, ఇలా చాలా రకాలుగా చేశారు గణపతిని అయితే. ఒక్కరిది కాదు, అందరి చాలా అంటే చాలా బాగున్నాయి గణపతుల్ని. ఇక్కడ గణపతిని చాలా చక్కగా వాళ్ళు ఫ్యాడ్ మీద అయితే పెట్టి చూపిస్తున్నారనమాట. ప్రిన్సిపల్ సార్ కూడా ఇలాంటి యాక్టివిటీస్ని చాలా బాగా ఎంకరేజ్ అయితే చేస్తారనమాట. చూడండి ఎంత చక్కగా ప్రజెంటేషన్ అయితే ఇచ్చారో. అలాగే మీకు దగ్గరలో ఉన్న మండపాల్లో గణేష్ ఉత్సవాలు అనేవి ఎలా జరుగుతున్నాయో నాతో షేర్ చేయండి. చూడండి ఎంత చక్కగా డెకరేషన్ అయితే చేసి మనకి ప్రజెంటేషన్ అనేది చూపిస్తున్నారో. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రకృతికి మేలు చేసే వాటితోనే వినాయకుల్ని చేశారనమాట. అంటే ప్రకృతికి హాని కలిగించే రంగులు అలాగే ప్లాస్టిక్ ఇవేమీ యూస్ చేయలేదు. చాలా చక్కగా మట్టితో, పసుపుతో, క్లేతో ఇలా అయితే చేశారు, ఆకులతో. ఇలా చేయడం వల్ల మన ఎన్విరాన్మెంట్కి ఎటువంటి హాని కలగదు. సో వీళ్ళు చిన్నపిల్లలైన మట్టితో చేశారు. మనం కూడా వీళ్ళ నుంచి చాలా బాగా నేర్చుకోవాలి. మనం కూడా ఎప్పుడు ఫ్యూచర్లో మట్టి గణపతిని పూజిద్దాం, అప్పుడే మంచి అనేది జరుగుతుంది. చూడండి, ఈయన ప్రిన్సిపల్ సార్ అనమాట. చాలా కూల్ పర్సన్, అలాగే very clever person. Last time కూడా చెప్పాను, పిల్లలకి స్టడీతో పాటు అన్నీ ఎంకరేజ్ చేస్తారు ఈయన. చూడండి, సో పిల్లలు అనేవాళ్ళు ఎంత చక్కగా ప్రెజెంటేషన్ చేశారో. వీటిని చూడడానికి పేరెంట్స్ కూడా వచ్చారు, చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి చాలా బాగా చూసి ఆనందించారనమాట. ఇది హయ్యర్ క్యాంపస్. ఇక్కడ చూడండి, పిల్లలు వాటిని చూడడానికి వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్స్ చేసిన వినాయకుడిని చూడడానికి వాళ్ళ మిగతా ఫ్రెండ్స్ అందరూ వచ్చారనమాట ఆ ఎగ్జిబిషన్కి. చూడండి, సో ఇక్కడ వచ్చేసరికి నర్సరీ పిల్లలు అనమాట. నర్సరీ పిల్లలతో కూడా వీళ్ళు యాక్టివిటీ అనేది చేపించారు. చూడండి, వీళ్ళు కూడా కొంతమంది వచ్చేసరికి వెజిటేబుల్స్తో అలాగే ఆకులతో చేసుకుని వచ్చారు. ఇక్కడ చూడండి, ఇది మేడమ్స్ హార్డ్ వర్క్ అనమాట. పేపర్ కప్స్ తీసుకుని వాటికి చెవులు, తొండాలు అలా వినాయకుడి రూపం వచ్చేటట్లు వీళ్ళు చాలా చక్కగా చేశారనమాట ఈ పేపర్ కప్స్తో వినాయకుడిని. ఇక్కడ చూడండి, వినాయకుడి మాస్కులు కూడా చేస్తున్నారు. ఈ మాస్కుల్ని పిల్లలకైతే పెట్టి చాలా చక్కగా వాళ్ళతో వాక్ అయితే చేపించారు. ఇలా మేడమ్స్ అందరూ కలిసి చాలా చక్కగా టీం వర్క్ చేసి ఇలా వినాయకుడి సెలబ్రేషన్స్ అయితే చేశారు. ఇక్కడ చూడండి, కిండర్ గార్డెన్ ఎంత చక్కగా అయితే డెకరేషన్ చేశారో. లాస్ట్ టైం దీన్ని మీకు కృష్ణాష్టమి సెలబ్రేషన్స్లో కూడా చూపించాను కదా.
చూడండి, ఇలా అయితే పిల్లలు చక్కగా అట్రాక్ట్ అయ్యి స్కూల్కి అయితే వస్తారు. అంత బాగా డెకరేషన్ అయితే చేశారనమాట. ఇక్కడ చూడండి, వాళ్ళ ఫ్రెండ్స్ చేసిన గణపతి విగ్రహాలు చూడడానికి మిగతా ఫ్రెండ్స్ అందరూ ఎలా వస్తున్నారో ఈ వినాయకుడి ఎగ్జిబిషన్ చూడడానికి. నిజంగా పిల్లలందరిలో చాలా అంటే చాలా టాలెంట్, క్రియేటివిటీ ఉంటుంది. వాటిని మనం అప్పుడప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. ఎప్పుడు చదువు చదువు కాకుండా చదువుతో పాటు ఇలాంటి యాక్టివిటీస్ని కూడా ఎంకరేజ్ చేస్తే వాళ్ళ యొక్క స్ట్రెస్ అనేది తగ్గుతుంది. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలకి మేడం గణపతి మాస్కులు అయితే పెడుతున్నారు. మిగతా మేడమ్స్ కూడా ఆ మేడంకి హెల్ప్ చేస్తున్నారనమాట. ఈవిడ యోగి మేడం చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తారు. స్మార్ట్గా థింక్ చేసి పిల్లలు ఏ విధంగా అయితే అట్రాక్ట్ అవుతారో ఆ వే ఆఫ్ థింకింగ్ అయితే చేస్తారు. ఆ మేడమే కాదు, సౌజన్య మేడం, సలోని మేడం, ఇంకా లక్ష్మీ మేడం, ఇలా చాలామంది మేడమ్స్ అయితే ఇక్కడ చాలా చక్కగా కష్టపడతారు ప్రతి ఫెస్టివల్కి. చూడండి, ఈ పేపర్ కప్స్ వచ్చేసరికి ప్రతి స్టూడెంట్కి ఒక్కొక్కటి ఇచ్చి ఇంటికి అయితే పంపించారు. ఈ పేపర్ కప్స్ని కూడా పూజలో పెట్టి పూజ అయితే చేపించమన్నారనమాట. ఈ విధంగా పిల్లలకు కూడా పూజలో అయితే పార్టిసిపేట్ చేసి వాళ్ళకు కూడా ఆ పూజలు అనేవి, పూజ యొక్క వాల్యూ అనేది తెలుస్తుందని అలా అయితే వీళ్ళు ప్లాన్ చేశారు. మా పాప అయితే తెచ్చింది ఈ పేపర్ కప్ని. నేను కూడా దీన్ని పూజలో అయితే పెట్టి చక్కగా బొట్టు పెట్టి పూజ అయితే చేశాను. దీనివల్ల మా పాప చాలా అంటే చాలా సంతోషపడింది. సో ఇక్కడ చూడండి, బాలగణేషులందరూ ఎంత చక్కగా వాక్ అయితే చేస్తున్నారో. మిగతా పిల్లలందరూ వీళ్ళకి హాయ్ అయితే చెప్తున్నారనమాట. ఇలా పిల్లల్ని, నర్సరీ పిల్లల్ని, ఎల్కేజీ పిల్లల్ని కూడా ఈ విధంగా ఈ ఫెస్టివల్ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయించడం అనేది నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. స్కూల్ కూడా ఈ విధంగా మన ఆచారాలు సంప్రదాయాల పట్ల చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తుంది. సో చదువుతో పాటు అప్పుడప్పుడు ఇలాంటి యాక్టివిటీస్ అలాగే సెలబ్రేషన్స్ కూడా చేపిస్తూ ఉండాలి. సో ప్రతి పిల్లలు చదువు అలాగే మిగతా యాక్టివిటీస్ రెండు ఉండాలి. చదువు ముఖ్యమే, అలాగే ఈ యాక్టివిటీస్ కూడా ముఖ్యమే అన్నమాట. సో ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనే అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం, అలాగే కుకింగ్ వీడియోస్ కోసం, అలాగే ఇంకా ఎన్నో నా క్రియేటివిటీ వీడియోస్ కోసం ఎప్పుడు నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. Bye bye friends.